ప్రతి హిందువు జీవితంలో ఒకసారి చార్ధామ్ యాత్ర చేయాలి అని భావిస్తారు. ఇది కేవలం పుణ్యక్షేత్రాలకు మాత్రమే కాదు, దైవిక ఆధ్యాత్మిక అనుభవానికి కూడా సమానమైనది. ఆత్మశుద్ధి, పాప విముక్తి మరియు పరమాత్మ దర్శనం పొందే విధంగా ఈ యాత్ర ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఈ చార్ధామ్ యాత్రలో మరొక అద్భుతమైన యాత్ర గంగోత్రి యాత్ర. గంగానది ఉత్పత్తి ప్రదేశం గంగోత్రి. దీనికి సంబంధించిన గంగాదేవి ఆలయం దర్శించి భక్తుల హృదయాలను శాంతిని అందిస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే చార్ధామ్ యాత్రలో మనం ఏ ఏ రోజున ఏ ఏ ప్రాంతాలను సందర్శించుకుంటామో తెలుసుకుందాం. డే 1 చార్ధామ్ యాత్ర. ముందుగా Hyderabad నుంచి ఢిల్లీకి ట్రైన్లో వెళ్ళవలసి ఉంటుంది. ఢిల్లీ చేరుకున్న తర్వాత ఢిల్లీ నుంచి హరిద్వార్కు బస్సులో ప్రయాణం చేయవలసి ఉంటుంది. హరిద్వార్ చేరుకున్న తర్వాత రాత్రి బస హరిద్వార్లో ఏర్పాటు చేయబడుతుంది. డే 2 చార్ధామ్ యాత్ర. హరిద్వార్ నుంచి బార్కోట్ ప్రయాణం. బార్కోట్ చేరుకున్న తర్వాత బార్కోట్లో రాత్రి బస చేస్తాం. డే 3 చార్ధామ్ యాత్ర. బార్కోట్ నుంచి జానకీ చెట్టి వెళ్లి జానకీ చెట్టు నుంచి యమునోత్రికి వెళ్లి వెనుతిరిగి బార్కోట్కు వచ్చి రాత్రి బార్కోట్లో బస చేయవలసి ఉంటుంది. డే 4 చార్ధామ్ యాత్ర. బార్కోట్ నుంచి ఉత్తరకాశీ ప్రయాణం చేసి సాయంత్రం వరకు ఉత్తరకాశీలో ఉన్న ప్రదేశాలు చూసుకొని సాయంత్రం ఉత్తరకాశీలో బస ఏర్పాటు చేయబడుతుంది. డే 5 చార్ధామ్ యాత్ర. ఉత్తరకాశీ నుంచి గంగోత్రిని దర్శించుకొని తిరిగి ఉత్తరకాశీ ప్రయాణం చేసి రాత్రి ఉత్తరకాశీలో బస చేయవలసి ఉంటుంది. డే 6 చార్ధామ్ యాత్ర. ఉత్తరకాశీ నుంచి సీతాపురం ప్రయాణం చేసి సీతాపురంలోని రాత్రి బస చేయవలసి ఉంటుంది. డే 7 చార్ధామ్ యాత్ర. సీతాపురం నుండి సోన్ ప్రయాగ్ బస్సు ద్వారా ప్రయాణం ఉంటుంది. సోన్ ప్రయాగ్ నుంచి పల్లకిలి మరియు గవర్నమెంట్ జీబుల ద్వారా కేదార్నాథ్ చేరుకుంటాము. కేదార్నాథ్లో రాత్రి బస ఏర్పాటు చేయబడుతుంది. గమనిక: 14 కిలోమీటర్లు గుర్రాల ద్వారా, పల్లకిల ద్వారా, నడక ద్వారా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇవి యాత్రికులే భరించాలి. డే 8 చార్ధామ్ యాత్ర. కేదార్నాథ్ నుంచి తిరిగి సీతాపురం వచ్చి రాత్రి బస ఏర్పాటు చేయబడుతుంది. డే 9 చార్ధామ్ యాత్ర. సీతాపురం నుండి పీపుల్ కోటి ప్రయాణం చేసి రాత్రి పీపుల్ కోటిలో బస ఏర్పాటు చేయబడుతుంది. డే 10 చార్ధామ్ యాత్ర. పీపుల్ కోటి నుండి బద్రీనాథ్కు వెళ్లి స్వామిని దర్శించుకొని సరస్వతి పుష్కరాలను సందర్శించుకొని డే 11లో పీపుల్ కోటి తిరిగి ప్రయాణం చేసి రాత్రి పీపుల్ కోటిలో బస చేస్తాం. డే 12 చార్ధామ్ యాత్ర. పీపుల్ కోటి నుంచి హరిద్వార్కి తిరుగు ప్రయాణం. హరిద్వార్లో రాత్రి బస చేస్తాం. డే 13 చార్ధామ్ యాత్ర. హరిద్వార్ నుంచి ఢిల్లీ తిరిగి ప్రయాణం చేస్తాం. డే 14 ఢిల్లీ నుంచి Hyderabadకి ఇంటికి చేరుకుంటాం.
ఇక చార్ధామ్ యాత్ర ప్యాకేజీలు ఎలా ఉన్నాయి, భోజన వసతులు ఎలా, వసతి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలు తెలుసుకుందాం. సౌకర్యవంతమైన ఏసీ బస్సు, అన్ని భోజన వసతులు, హోటల్ సౌకర్యాలు, అనుభవజ్ఞులైన మార్గదర్శకాలు, అన్ని ఆలయాల సందర్శన, ప్రత్యేక పూజలు, అన్ని రకాల సదుపాయాలు శివకార్తికేయ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు చూసుకుంటారు. వీటన్నింటికి గాను కేవలం 45,000 రూపాయలు మాత్రమే ప్రతి ఒక్క యాత్రికుడికి చెల్లించాల్సి ఉంటుంది. టిక్కెట్లు పరిమిత సంఖ్యలో ఉన్నాయి. మీకు మరుపురాని అనుభవాన్ని అందిస్తాం. చారుధామ్ యాత్ర సందర్శించే వారు సంప్రదించాల్సిన నెంబరు 7993939194. మరిన్ని వివరాల కోసం మా వెబ్సైట్ని సందర్శించండి.